నమస్కారం, Eagle Eye Channel స్వాగతం.
దేశవ్యాప్తంగా బ్రహ్మకుమారీస్ బ్రాంచెస్ తరఫున మనం బ్లడ్ డొనేషన్ క్యాంప్ అరేంజ్ చేస్తున్నాము. సో దాది గారి యొక్క ప్రత్యేకత ఏంటంటే వారు వారి జీవితం అంతా ఇతరుల కోసమే జీవించారు. వారు ఎప్పుడు తన కోసం అంటూ జీవించారు అన్నట్టు ఉండేది కాదు, ఎప్పుడు అందరి కోసం అందరి కోసం అన్నట్టు ఉండేవారు. సో దాది గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ సంస్థ ఇంకా ఎంతో ఉన్నతికి చేరుకుంది. అటువంటి దాది గారు ఆగస్టు ఇరవై ఐదు రెండు వేల ఏడు వారు దేహం త్యజించారు. ఆ రోజుని యూనివర్సల్ బ్రదర్హుడ్ డే అని కూడా మొత్తం జరుపుకుంటారనమాట. ప్రతి సంవత్సరము కూడా ప్రత్యేకంగా ఈ మానవాళి యొక్క సేవ కోసం ఏవో ఒక కార్యక్రమాలు బ్రహ్మకుమారిస్లో అరేంజ్ చేస్తూ ఉంటారు. అలాగే ఈ సంవత్సరం మెగా బ్లడ్ డొనేషన్ డ్రైవ్ కింద మనం అరేంజ్ చేస్తున్నాం దేశవ్యాప్తంగా. అయితే మనం ప్రత్యేకంగా ఆగస్టు ఇరవై మూడు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు బ్లడ్ డొనేషన్ క్యాంపు కేజీహెచ్లో బ్లడ్ బ్యాంక్ దగ్గర అరేంజ్ చేయడం జరిగింది. సో మనలో ఎవరెవరైతే ఈ సేవలో పాల్గొనాలనుకుంటున్నామో అందరూ కూడా ఆ రోజు శనివారం ఉదయం తొమ్మిది నుండి సాయంత్రం ఆరు వరకు మీరు అందులో పాల్గొని రక్తదానం చేయవచ్చు. ఎవరెవరైతే పాల్గొంటారో టికెట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మనకి ఎప్పుడైనా బ్లడ్ అవసరం పడితే వన్ ఇయర్లో మనం అది యూజ్ చేయొచ్చు. కాగా బ్లడ్ డొనేషన్ ఇలాంటి నోబెల్ కాజ్ కోసం సేవ చేసినందుకు సంస్థ తరఫున కూడా సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇందులో అందరూ పాల్గొని ఎంతో మందికి జీవితాన్ని నిలబెట్టడానికి అది యూజ్ అవుతుంది అనే విషయం మనం తెలుసుకుని అందులో పాల్గొనవచ్చు.